అనుకున్నావా? నువ్వుగా తలుపు తెరిచి రారా రాజా అని పిలిచే వరకు నేను ఇక్కడే ఉంటాను, నేను వెళ్ళిపోను.
అమ్మా, నాన్నతో చెప్పమ్మా.
ఏమిటా చెప్పేది?
అదే, ఖచ్చితంగా పై చదువులకు నేను లండన్ వెళ్ళాలి.
సరే, ఆ సంగతి మీ నాన్నగారితో చెప్పొచ్చుగా, ఎందుకు భయపడతా?
వాడు లండన్కి వెళ్ళి చదివి కొత్తగా గౌరవం మనకు తేనక్కర్లేదు. వందల తరాలకు సరిపోయేటంత ఆస్తి, వంశ గౌరవం మనకున్నాయి. అవి వాడు పాడు చేయకుండా ఉంటే చాలు.
నానా, అన్నయ్య వస్తున్నాడు.
అయ్యో,
లోపలికి వెళ్ళు. అడుగు ముందుకు వేసావా కాల్చి పారేస్తాను.
రాజా, రాజా, నా రాజా, రావద్దు రాజా, రావద్దు. అయ్యో అయ్యో అయ్యో, వద్దండి, వద్దండి.
ఎరా, నువ్వు విదేశాలకు వెళ్లే ముందు గొప్ప గొప్ప చదువులు చదివి మన వంశ గౌరవాన్ని, పరువు ప్రతిష్టల్ని నిలుపుతానన్నావు. అదేనా ఇది? మాతో సంప్రదించకుండా, మా అంగీకారం తీసుకోకుండా నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొచ్చి మా మాటను, మా పరువు ప్రతిష్టల్ని మట్టిపాలు చేశావు. నువ్వు లండన్ వెళ్లే ముందు ఇలా చేస్తానని ఒక్క మాట చెప్పి ఇంత విషం కూడా ఇచ్చి వెళ్ళుంటే ఈనాడు ఈ అవమానం లేకుండా ఆనందంగా తీసుకునే హాయిగా చచ్చిపోయి ఉండేవంటారా?
ఇన్ని రోజుల తర్వాత భార్యా బిడ్డలతో ఇంటికి వచ్చిన బిడ్డను రారా నాయనా అని ప్రేమగా పిలవడానికి బదులు పగవాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడతారే.
అవును, పగవాడే, ముమ్మాటికి పగవాడే. నా గౌరవాన్ని నాశనం చేసిన వాడిని లోపలికి పిలిచి మర్యాద చేయమంటావా? పొర బయటికి.
నేను లోపలికి రాను. నన్ను కన్నారు, పెంచారు, చదివించారు, అది చాలు. మీ ఆస్తిలో నాకు ఏ భాగం వద్దు. నేను ఈ ఆస్తి సంపాదించుకోగలను. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే నేను చేసిన తప్పైతే ఆ తప్పు నిండు మనసుతో అంగీకరించి చావడానికి రెడీ. కాల్చండి అన్నా.
ఏమండి, తండ్రి బిడ్డలు ఇలా పోట్లాడుకుంటుంటే దీనికి పరిష్కారం ఏమిటండి?
ఆ పరిష్కారం గురించే చెప్తున్నాను. ఈ రాజకీయాలు ఒక క్షణం కూడా ఇంట్లో ఉంటాను వీలేదు. పోరా బయటికి.
ఏమండి, ఏమండి, ఏమండి?
నాన్నగారు, మీ గౌరవానికి మర్యాదకి ఏ కళంకం రాదని చెప్పడానికే వచ్చాను. నేను వస్తా. మీరే కావాలన్నా నన్ను మళ్ళీ చూడలేరు, ఇది నిజం.
రాజా, రాజా, ఏమండి, రాజా వెళ్ళిపోతున్నాడండి. రే రాజా, నాయనా, రాజా, నా మాట వినరా నాయనా, ఆగరా రాజా, ఆగరా. ఎక్కడికి రాపోయేది? ఏరా, ఆయన పట్టుదల నీకు తెలుసు కదా. నీ వివాహానికి లక్షలు ఖర్చు పెట్టి అన్ని ఏర్పాట్లు చేశాడు. అది జరగలేదని తెలియగానే కుప్పకూలిపోయారు. ఆయనకి నచ్చ చెప్పడానికి బదులు నువ్వే కోప్పడిపోతే ఎలాగరా?
అమ్మా, లక్షలు ఖర్చు పెట్టి మాలలు మార్చుకున్నంత మాత్రాన పెళ్లి కాదు. రెండు మనసులు కలవాలి, అదేనమ్మా పెళ్లి.
అయ్యో, నేను చేసుకున్న భర్త కోసం మాట్లాడేదా కన్నా బిడ్డ కోసం మాట్లాడేదా? ఇద్దరూ నాకు కావాల్సిన వాళ్లే కదరా. మీరిద్దరూ ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పులు చెప్పుకుంటే దీనికి పరిష్కారం ఏమిట్రా?
నేను నా నిర్ణయాన్ని వారితో చెప్పాను. ఇక మీరు తీర్మానించవలసింది వారే, నేను కాదు.
బంగారం, నాయనా, నా తండ్రి, నా బంగారం, ఇందా ఇందా చేయి. ఈ బంగారం నీ ముందు బలాదుర్రా, అందుకే కావాలి మీ అమ్మ నీకు చేయలేలేదు. రా నాయనా, రా బంగారు, నా తండ్రి, నా బంగారు. నాయనా, నీ పేరేమిట్రా?
రాజశేఖర్. నాన్నగారు నన్ను మర్చిపోయినా నేను ఆయన్ని మర్చిపోలేదమ్మా. అందుకే ఆయన పేరు పెట్టుకున్నాను. వారి ఆస్తికి నేను వారసుని కాలేకపోవచ్చు, కానీ వారి పట్టుదలకి నేనేనమ్మా వారసుణ్ణి. వారి రక్తమే నాలో ప్రవహిస్తోంది. అమ్మా, ఇదే నిన్ను చూడడం నాకు ఆఖరిసారి కావచ్చు.
అయ్యో,
నేను చచ్చే వరకు నిన్ను మర్చిపోలేనమ్మా.
ఎందుకు అలాంటి అవాచకాలు?
వస్తానమ్మా.
అయ్యో
ఆనందంతో పొంగిపోయాను. ఇప్పుడు పెద్దయ్యాక గుండెల మీద తంతే తట్టుకోలేకపోతున్నానమ్మా. చిన్నప్పుడు చేతులు నొప్పెట్టినా వాణ్ణి చంక దింపేవాణ్ణి కాదమ్మా. ఇప్పుడు చేతులు జోడించి అల్లుడుగా నిన్న అంత్యక్రియలు జరపమని అర్థించడం కంటే ఏం చేయగలనమ్మా?
అయ్యో
అల్లుడు గారు,
మామయ్య,
అల్లుడు కొడుకుతో సమానమంటారు. ఇప్పుడు మిమ్మల్ని నా కొడుగ్గా భావించి ఒకటి అడగాలనుకుంటున్నాను. అడగమంటారా?
అదేమిటి మామయ్య, మీరెప్పుడు ఏ మాట అడిగితే కాదన్నాను? అదేమిటో అడగండి.
నేను బతకను, బతకాలని కూడా లేదు.
అయ్యో,
నేను చనిపోయాక నాకు తల కొరివి మీరే పెట్టాలి.
అయ్యో,
భువన, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏమిటో చెప్పండి.
నాకు సంబంధించినంత వరకు నా కొడుకు చచ్చిపోయినట్టే.
అయ్యయ్యో, అలా అనకండి.
ఇక మనకు మిగిలిందల్లా ఇద్దరే, కూతురు అల్లుడు. నేను పోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వాడు బంధుత్వం తిరిగేసి ఇంటికొస్తే వాణ్ణి కానీ వాడి మనుషుల్ని కానీ మన గుమ్మం కూడా తొక్కనివ్వనని నువ్వు నాకు మాట.
అయ్యో అయ్యో, కన్న కొడుకు ఇంటికి వస్తే రావద్దని ఎలా చెప్పానండి? అయ్యో
భువన, మనసా వాచ కర్మేణ నువ్వు నాకు భార్యవైతే మళ్ళీ వాణ్ణి మన ఇంటికి రానివ్వనని నాకు మాట.
అయ్యో, నన్ను ఎందుకండి ఇలా శిక్షిస్తారు?
భువన, వాడికంటే నీకు నేనే ఎక్కువైతే నాకు మాట మాట మాట
మాట ఇవ్వాలా?
మాట మాట.
అయ్యో.
రాజా, మా అమ్మ రాదు. మా నాన్నగారు చనిపోయిన వార్త కూడా నాకు చెప్పలేదు. నాకు తెలుసు, నేను చచ్చిపోయినా ఆమె రాదు. నా బిడ్డగా నీకు ఒక బాధ్యత ఉంది. నేను చనిపోయే వరకు మా అమ్మ రాలేదంటే నువ్వు ఇండియాకి వెళ్ళి మీ బామ్మను కలుసుకో. నువ్వు మా వంశానికి ఒట్టి వారసుడు మాత్రమే కాదు, మన కుటుంబాన్ని కలుపుగల వారధి కూడా నువ్వే బాబు. చెదిరిపోయిన మన బంధం నీ వల్ల చేరుకోవాలి. చేస్తావు బాబు?
నాతో మాట్లాడవా?
మీతో మాట్లాడకూడదని బామ్మ చెప్పింది.
ఓహో, ఇంట్లోకి రావదండమే కాక నాతో మాట్లాడకూడదని కూడా చెప్పారా? ఇంకేం చెప్పారు?
అది నా పని కాదు.
నీతో నాకు పనుంది, నా కోసం చేసి పెడతా?
ఏంటి?
నాకు ఆకలిస్తుంది, తినడానికి ఏదైనా పెట్టు.
ఆకలిస్తే బయటికెళ్ళి తినండి.
బామ్మ నన్ను లోపలికి పిలిచే వరకు నేను తినడానికి కూడా బయటికి వెళ్ళని ప్రతిజ్ఞ చేశాను. నీకు వీలైతే పెట్టు, తింటాను, లేదంటే పస్తుంటాను.
ఈ ఇంట్లోంచి ఒక్క చుక్క నీళ్లు కూడా ఇవ్వకూడదని బామ్మగారు చెప్పారు.
ఇంట్లోంచే కదా ఏది ఇవ్వదంది, పోనీ పాలన ఇవ్వు.
ఎలా ఎలా తాగుతారు?
పొదుగులంచే.
నిజంగా తాగండి. నిజంగానా?
నువ్వే చూడు.
ఏంటి బామ్మ, ఇంట్లోంచి బయటికి పంపించారు, కానీ ఉయ్యాలు కట్టుకుని ఊగుతున్నారు. ఇక పంపించలేరనుకుంటాను.
పట్టుదల మా జన్మ హక్కు కదా. తాతలాగా వీళ్ళ అబ్బ, అబ్బలాగా వీడు.
ఎందుకు నవ్వుతావు?
ఇలా లాగితే మీ తాత వచ్చినా కూడా లాగలేరు.
అలాగా, నేను తోడతాను చూడు. ఎందుకు మళ్ళీ నవ్వుతావు?
నేను చెప్పాను కదా,
అయితే తీసుకో, నువ్వే తోడు.
దీనికంతా ఇది కావాలి.
అప్పుడు నాకు బుర్రలేదనా?
ఆ ఉంది, కానీ మా ఊరు వేడి కదా, అందుకే పని చేయలేదు. ఇప్పుడు వేడి తగ్గింది, ఇక పనిచేస్తుంది.
ఏంటి? నేనే. నీ పేరేంటి? ఎన్నాళ్ళని నిన్ను హలో హలో అని పిలవాలి? పిలవడానికైనా నీ పేరు చెప్పాలి కదా.
నా పేరా?